Hello guys, అందరికీ ఈ వీడియోలో మనం Securities అంటే ఏంటో తెలుసుకుందాం. స్టాక్ మార్కెట్లో మనం shares, bonds, mutual funds, derivatives అని ఎప్పటికప్పుడు మనం మాట్లాడుకుంటూనే ఉంటాం, వింటూనే ఉంటాం. సో వీటన్నిటిని ఒక వర్డ్తో పిలవాలి అని అంటే మనం Securities అని పిలవవచ్చు. ఈ వీడియోలో మనం అసలు Securities అంటే ఏంటి, ఏవి Securities అవుతాయి, ఏవి Securities కావో అని క్లియర్గా తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. Securities అనే పదాన్ని Securities Contracts Regulation Act 1956లోని section 2 subsection హెచ్లో define చేయబడింది. ఏ కంపెనీ అయినా Shares, Bonds, Debentures, స్టాక్స్ ఇలాంటివి ఇష్యూ చేస్తే అవన్నీ కూడా సెక్యూరిటీస్లోకే వస్తాయి. సింపుల్గా చెప్పాలంటే కంపెనీ నుంచి మనం కొనుగోలు చేసే ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ అవన్నీ కూడా సెక్యూరిటీసే. రెండోది డెరివేటివ్స్, ఆప్షన్స్, ఫ్యూచర్స్ లాంటి డెరివేటివ్స్ కూడా Securities కేటగిరీలోకే వస్తాయి. మూడోది కలెక్టివ్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్స్. కొన్ని స్కీమ్స్లో చాలామంది ఇన్వెస్టర్లు కలిసి ఇన్వెస్ట్ చేస్తారు. అలాంటి స్కీమ్స్లో ఇన్వెస్టర్లకు ఇచ్చే యూనిట్స్, ఇతర ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా సెక్యూరిటీస్లోకే వస్తాయి. నాలుగోది సెక్యూరిటీ రిసిప్ట్స్. అంటే బ్యాంకుల దగ్గర ఉన్న బ్యాడ్ లోన్స్, అంటే నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ ఉంటాయి కదా, సో వాటిని అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీస్ కొనుగోలు చేస్తాయి. ఆ అసెట్ రీకన్స్ట్రక్షన్ కంపెనీలు ఆ లోన్ల ఆధారంగా ఇన్వెస్టర్లకు ఇచ్చే రిసిప్టే సెక్యూరిటీ రిసిప్ట్. ఇవి కూడా సెక్యూరిటీస్లోకే వస్తాయి. ఐదోది మ్యూచువల్ ఫండ్స్. మనం మ్యూచువల్ ఫండ్స్లో కొనుగోలు చేసే యూనిట్స్ కూడా సెక్యూరిటీస్లోకే వస్తాయి. కానీ ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఏంది అదేనంటే units linked with insurance policies అవన్నీ కూడా సెక్యూరిటీస్లోకి రావు. అంటే మనం ఏదైనా చిట్ ఫండ్స్ కావచ్చు, ఫిక్స్డ్ డిపాజిట్స్ కావచ్చు, ఏమైనా ఇన్సూరెన్స్ తీసుకున్నా సరే అవన్నీ కూడా సెక్యూరిటీస్లోకి రావు. అవి వాటిని ఎందుకంటే అవి ఇద్దరి మధ్యలో ఒక ప్రైవేట్ అగ్రిమెంట్ లాగా ఉంటుంది కాబట్టి వాటిని సెక్యూరిటీస్గా డిఫైన్ చేయబడలేదు. ఆరోది పూల్డ్ ఇన్వెస్ట్మెంట్ వెహికల్స్. అంటే రైట్స్, REITs are InvITs, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్ లాంటి పూల్డ్ ఇన్వెస్ట్మెంట్ వెహికల్స్ ద్వారా ఇచ్చే యూనిట్స్ కూడా సెక్యూరిటీస్లోకే వస్తాయి. ఏడోది asset backed or mortgage backed securities. అంటే వీటిని ఒక స్పెషల్ ఎంటిటీ ఇష్యూ చేస్తుంది. లోన్స్ని ఆధారంగా చేసుకొని ఇన్వెస్టర్లకు ఇచ్చే సర్టిఫికేట్స్ are instruments ద్వారా వచ్చే ఇంట్రెస్ట్ ప్లస్ క్యాపిటల్ ఇస్తే వాటిని అసెట్ బ్యాక్డ్ Securities అంటారు. ఎయిత్ది government securities. Central government, state government issue చేసే Securities, government Securities అన్నీ కూడా సెక్యూరిటీస్లోకి వస్తాయి. తొమ్మిదవది ఏంది అని అంటే షేర్లు, బాండ్లు మాత్రమే కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కొత్త ఇన్స్ట్రుమెంట్స్ని సెక్యూరిటీగా కూడా ప్రకటించవచ్చు. ఇప్పుడు మీకు క్లియర్ అయిందనే అనుకుంటున్నాను. షేర్లు మాత్రమే కాదు, చాలా రకాల ఫైనాన్షియల్ ఇన్స్ట్రుమెంట్స్ Securities కిందికి వస్తాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for all.